నా పేరు ధర్మచందు. నేను Andhra Pradesh Special Police Officer Association state secretary అండి. ముఖ్యంగా నేను చెప్పదలుచుకునేది ఏమంటే, నిన్న మొన్న ఒంగోలు దగ్గర ఒక ఇన్సిడెంట్ అనేది జరిగింది, సంఘటన. సో అందులో డీజేలకి ఎక్కడ కూడా రాష్ట్రంలో పర్మిషన్ అనేది ఇవ్వలేదు. కానీ డీజే పెట్టుకొని వచ్చి ప్రజలకి, ప్రజాస్వామ్యానికి, అందరికీ ఇబ్బంది కలిగిస్తూ అధిక సౌండ్, అత్యంతకంగా ఎక్కువగా సౌండ్ పెట్టి డీజేలు పెట్టుకొని నిమజ్జనం టైంలో ఒక యువత మద్యం మత్తులో ఇలా ఎందుకు చేస్తారు అని అడిగిన పోలీస్ అధికారుల మీద దురుసు ప్రవర్తన చేయడం చాలా బాధాకరము. తప్పు చేసిన వారు ఎంతటి వారైనా సరే శిక్ష తప్పదు. పోలీసు మీద అనవసరంగా, పోలీసు వ్యవస్థ మీద కానీ పోలీసుల మీద కానీ దురుసు ప్రవర్తన చేస్తే మాత్రం అటువంటి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని డీజీపీ గారిని కూడా వేడుకుంటున్నాను.